ఉమ్మడి గుంటూరు జిల్లా సత్తెనపల్లి అచ్చంపేట వేల్పూరు గ్రామం వద్ద ప్రధాన రహదారిపై నల్లమట్టి పేరుకుపోవడంతో వాహనదారులు తీవ్ర ప్రమాదానికి గురవుతున్నారు. శుక్రవారం వాహనదారులు తెలిపిన వివరాల మేరకు ప్రధానంగా నల్లమట్టి పేరుకుపోవడానికి కారణం చుట్టుపక్కల చెరువులో ఉన్న నల్లమట్టిని టిప్పర్లు, ట్రాక్టర్ల ద్వారా అక్రమంగా తరలిస్తున్నారు. ఈ క్రమంలో నల్లమట్టి పెళ్లలు రోడ్డుపై కుప్పలు కుప్పలుగా పడడంతో రాత్రి కురిసిన చిన్నపాటి వర్షానికి రోడ్డు మొత్తం బురదమయమైంది. వాహనదారులు, పాదచారులు తీవ్ర అసౌకర్యానికి గురవుతున్నారు. కొందరైతే జారిపడి ప్రమాదాలకు గురయ్యారు. తక్షణమే అధికారులు స్పందించి నల్లమట్టి కాంట్రాక్టర్లపై తగు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ఈ ఘటనలో గుంటూరు నగరానికి చెందిన అరుణ్ కుమార్, అంజీలు గాయపడ్డారు. చిన్నపాటి గాయాలతో బయటపడ్డారు.
స్టేటస్ తీసుకున్నా.
కాదు, మీడియా పంపిస్తా. సత్తెనపల్లి మాదిపాడు మార్గు మధ్యలో ఉన్నటువంటి వేల్పూర్ ఉన్నటువంటి చెరువుని పూడికి తీయడం, అందులో ఉన్నటువంటి మట్టిని మొత్తం కూడా కాంట్రాక్టర్లు, వ్యాపారస్తులు అమ్ముకున్నారు. అమ్ముకునేటువంటి క్రమంలో ఆ ట్రాక్టర్లు, లారీల్లో మట్టిని తరలించే క్రమంలో రోడ్లపైన మొత్తం కూడా నల్లరేగడి మట్టి పడ్డం వల్ల పూర్తిగా తారు రోడ్లు కాస్త నల్లరేగడి డొంకల్లాగా తయారైనాయి. ఈరోజు కురిసినటువంటి చిన్నపాటి వర్షం వల్ల మొత్తం కూడా వాహనాలు మొత్తం కూడా ఆగిపోతూ ఉన్నాయి. ప్రధానంగా మా నల్లరేగడి మట్టి అవ్వడం వల్ల కూడా వాహనాలు జారిపడడం జరిగింది. మేము కూడా పడి చిన్నపాటి దెబ్బలతో బయటపడ్డాం. తక్షణమే అక్కడ ఉన్నటువంటి స్థానికులు కానీ అధికారులు ఆ కాంట్రాక్టర్లు ఎవరైతే అక్కడ నీళ్లు ట్యాంకర్లు తెప్పించి నీళ్లు కొట్టడం ద్వారా ఈ రోడ్డు మీద ఉన్నటువంటి నల్లరేగడి మట్టిని కూడా తొలగించాలని చెప్పేసి.
పడ్డది పెద్ద వాన పడ్డా కానీ.